హాయ్ అండి, నన్ను ఒక సిస్టరు చాలా రోజుల క్రితం అడిగింది, 1 మంత్ అవుతుంది అనుకుంటా, తెలుగు టైపింగ్ ఎలా అండి, ఎలా వస్తుంది, మీరు యూట్యూబ్లో తెలుగు టైప్ చేసి పెడుతున్నారు, తెలుగు టైపింగ్ ఎలా వస్తుంది నాకు తెలియదు, చెప్పండి చెప్పండి అంటుంది. తను ఫీల్ అయింది కూడా నేను చెప్పట్లేదని, తన కోసం ఇది చేస్తున్నాను. ఓకేనా, వెళ్ళిపోదాం ఇప్పుడు ఎలా చేయాలో. ప్లీజ్ లైక్ కొట్టండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, వెళ్ళిపోదాం ఇప్పుడు ప్రాసెస్లోకి. తెలీదు అంది కాబట్టి చెప్తున్నానండి, తెలియని వాళ్ళ కోసం. ఓహో ఇది కూడా తెలియదా అనమాకండి, తను తెలియదని చెప్పిందిగా, తెలియదు అన్నప్పుడు మనం చేయాలిగా. చాలా రోజులు అయిపోతుంది, తను ఫీల్ అయిపోయింది, తన కోసమే చేస్తున్నానండి. తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి వీడియోని, ఒక లైక్ కొట్టండి ఎవరికైనా యూస్ఫుల్ అయితే. ఫస్ట్ అయితే ఫోను ఓపెన్ చేసేసి దాంట్లో ప్లే స్టోర్ చూడండి. ప్లే స్టోర్లోకి వెళ్ళేసి తెలుగు కీబోర్డ్ అని టైప్ చేయండి. ప్లే స్టోర్లోకి వెళ్ళండి, లేకపోతే గూగుల్లో కన్నా వెళ్ళండి. గూగుల్లోనైనా ప్లే స్టోర్లోనైనా ఎందులో కన్నా వెళ్ళేసి తెలుగు కీబోర్డ్ అని టైప్ చేయండి. టైప్ చేస్తే ఇలా వస్తుంది కదా, మనకు కావాల్సింది తెలుగు కీబోర్డ్ కదా, దాన్ని తీసుకొని ఇట్లా వస్తుంది. మనం కీబోర్డ్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. మనం ఇక్కడ నొక్కేసి ఇన్స్టాల్ చేయాలి. ఇట్లా వచ్చిందిగా, దాన్ని ఇన్స్టాల్ చేయాలి. ఇన్స్టాల్ చేశాక అది 100% ఎక్కాలి. ఇన్స్టాల్ అయినాక మనకి ఆటోమేటిక్గా తెలుగు కీప్యాడ్ వస్తూనే ఉంటుందండి. ఇక మళ్ళీ మనం వాట్సాప్ ద్వారా కానీ యూట్యూబ్ ద్వారా కానీ ఎలా అయినా సరే దాంట్లో మనం టైప్ చేసుకోవచ్చు, తెలుగు టైపింగ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు అయిపోయింది, నేను ఇన్స్టాల్ చేస్తున్నా, అది కూడా చూపిస్తున్నా చూడండి. నేను చూపిస్తున్నా, మీరు చూడండి. తెలియదు అన్నది కాబట్టి ఆ సిస్టర్ కోసమే చెప్తున్నానండి మెయిన్. ఆ సిస్టరు నా ఒక్కదానికన్నా చెయ్యక్క వీడియో అన్నది కాబట్టి తన కోసం చేస్తున్నా. లేట్ అయిపోయింది చాలా, ఏమో ఏమనుకుంటుందో. ఇక ఇన్స్టాల్ అయిపోయిందంటే ఇన్స్టాల్ అయిపోయింది, ఓపెన్ అని పడుతుందిగా, ఓపెన్ అయిపోయిందండి, వచ్చేసింది. యాప్ డౌన్లోడ్ అయిపోయింది. ఇలా వస్తుంది ఇక తెలుగు కీబోర్డ్ అని ఇలా వస్తుంది. మనం దాన్ని యూజ్ చేసుకోవచ్చండి ఇక ఎలా అంటే అలా. మళ్ళీ మనం మెసేజ్ చేసేటప్పుడు ఒక్కోసారి రాదు, దాన్ని ఏం చేయాలంటే మనం let's go to అయిపోయింది. ఇప్పుడు నేను వాట్సాప్లో చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు అట్లా అట్లా చేస్తుంటే తెలుగులో కూడా వస్తుంది చూడండి, ఇంగ్లీష్ నుంచి తెలుగులో వస్తుంది. ఒక్కోసారి ఇంగ్లీషే వస్తుంది. అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ తా అని ఉందా, తా దాన్ని క్లిక్ చేస్తే తెలుగు వస్తుందండి. ఓకేనా, ఒక్కోసారి అది కూడా మిస్టేక్ అయిపోద్ది, రాదు. తా నొక్కండి, తెలుగు రానప్పుడు తా నొక్కండి. నేను ఇప్పుడు హ్యాపీ బర్త్డే అని కొడుతున్నా చూడండి. చాలా ఈజీ అండి సిస్టర్, నీకు యూజ్ఫుల్ అవుతుందని చేసిన. Thank you all of you. Please subscribe my channel అండి. బాయ్ అండి, లైక్ కొట్టండి. బాయ్.